అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ సందీప్ పంచకర్ల బీమిలి నియోజక ఇన్ఛార్జ్ జనసేన పార్టీ మరి కొత్తగా దొంగ అనే ఒక క్వాలిఫికేషన్ పొందిన శ్రీ చేగొండి సూర్యప్రకాష్ గారికి జనసేన పార్టీ తరఫున మాలాంటి యువ జన సైనికుల తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి మీరు కన్నాలు వేయడం ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు ఆ వేసిన కన్నాలలో వచ్చిన ముడుపుల్ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు ఇవన్నీ నేను ఎందుకు అడుగుతున్నానంటే గతంలో మీరే చెప్పారు వైసీపీ పార్టీలో చేరాలంటే ఎంత పెద్ద దొంగ అయితే అంత పెద్ద పదం వస్తుంది ఎంత ఎక్కువ కన్నాలు వేసి ఎంత ముడుపులు ఇస్తే అంత పెద్ద గౌరవం వస్తుంది అని చెప్పి గతంలో చెప్పింది మీరే కదా సో మరి ఇప్పుడు ఈ రోజు దొంగగా కాలో మీరు క్వాలిఫై అయిపోయారా కన్నాలు వేయడం మొదలు పెడుతున్నారా లేకపోతే ఏంటి సార్ జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో మొదలు పెట్టినప్పుడు అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంతో కష్టపడి సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని చెప్పని అని కోరిక ఆయన మొదలుపెట్టిన ప్రయాణంలో నాలాంటి ఎంతో మంది జన సైనికులు ఎంతో మంది యువత ఎన్నికలు నడిచాం మధ్యలో మీరు మీరు వచ్చారు మంచిది మేము స్వాగతించాం అనుభవం ఉన్న వ్యక్తులు వస్తే మాకు మంచిదే మా లాంటి వాళ్ళు ముందు నడిపిస్తారని చెప్పి అనుకున్నాం ఆ దానికి అనుగుణంగానే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీకు ఆ రోజు పీఏసీ అంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మెంబర్షిప్ ఇచ్చారు మెంబర్గా మిమ్మల్ని గుర్తించారు మీ నాన్నగారికి ఉన్న గౌరవాన్ని మీరు పెంచుతారని చెప్పి మేము భావించాం కానీ ఈ రోజు ఉన్నట్టుండి మీకున్న గౌరవాన్ని తీసుకుని మీకున్న హోదాన్ని తగ్గించుకుని మరి ఈరోజు వైసీపీ పార్టీలో వెళ్ళిపోవడం వైసీపీ కన్నో వేసుకోవడం మరి దొంగగా మారిపోవడం కూడా క్షణాల్లో జరిగిపోయింది మీరు చెప్పినట్టే మేము అడుగుతున్నాం మిమ్మల్ని మీరు ఈ జనసేన పార్టీలో ఉండి మా లాంటి యువకులు మేము ఎంత కష్టపడ్డాం మాకు తెలుసు మేము ఏమేమి పనులు చేస్తాం మేము చెప్తాను చెప్పగలుగుతాను అలా మీరు చెప్పగలుగుతారా మీరు జనసేన పార్టీలో వచ్చిన నాటి నుంచి కనీసం ఒక పది మంది జన సైనికులను వెంట తీసుకొచ్చారా కనీసం జనసేన జెండా ఎప్పుడన్నా మోసారా పోనీ మీరు మీ నాన్నగారు చెప్పే విధంగా మీ నాన్నగారు మరి చెగుండి హరిరామ్ జోగే గారు చెప్పే విధంగా కాపుకులం నుంచి అయినా కనీసం ఒక పట్టుమని పది మంది ప్రముఖులు తీసుకొచ్చి పార్టీలో చేర్చగలిగారా లేదుపోని ఇతర సామాజిక వర్గాలకు సంబంధించి కానీ బడుగు బలహీన వర్గాల నుంచి కానీ మీకున్న అనుభవంతో మీరు చెప్పుకునే మీకున్న అనుభవంతో కనీసం ఒక పది మంది వ్యక్తులను జనసేన పార్టీలో చేర్చగలిగారా మీ ఆచంట ఆచండ కాన్స్టివెన్సీ ఇన్ఛార్జ్గా ఉన్న మీరు మీ ఆచంద కాన్స్టిట్యున్సీలో క్రియాశీల సభ్యత్వాలు ఎన్ని చేయించారు వాటికి ఏదైతే పెట్టి మీ దగ్గర సమాధానం ఉండదు అయినప్పటికీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని గుర్తించి గౌరవించి మీరు ఏదో పార్టీకి పనిచేస్తారో అలాంటి యువకులకి ఒక మంచి మార్గాన్ని సూచిస్తారని చెప్పని పిఎసి సభ్యులుగా ఇస్తే బయటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి ఆ దొంగ మాటలు ఎందుకు మాట్లాడారు మాకైతే అర్థం కావట్లేదు అంటే అంతర్గత ప్రజాస్వామ్యం లేదు దీంట్లో ఇలాంటి మాటలు మీరు మాట్లాడటానికి మనకి మీకు నూరెల్లో వచ్చినా మాకు అర్థం కావట్లేదండి ఎందుకంటే మీకు జనసేన పార్టీలో ఏ సమావేశం జరిగినా కూడా ప్రతి ఒక్కళ్ళ మనకి వాళ్ళకు ఉండే అభిప్రాయాల్ని ఆప్షన్స్ ని పరిగణించే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా లాంటి యువకులను కూడా మాకు కూడా మైకిచ్చి మా అభిప్రాయాలని చెప్పే పార్టీ జనసేన పార్టీ మరి ఈ రోజు మీరు దొంగగా ప్రమోషన్ పొంది క్వాలిఫై క్వాలిఫికేషన్ పొంది ఎలా అయితే నేను పిహెచ్డి పట్టా పొందానో అలా మీ రోజు దొంగ అని ఒక పట్టా పొంది వైసీపీ పార్టీలోకి చేరారు మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆ పార్టీలో మీరు కన్నాలు వేసుకోండి ముడుపులు ఇవ్వండి పదవులు పొందండి కానీ జనసేన పార్టీ పట్ల బురద చల్లుతాను ఉంటే కనుక నాలాంటి యువకులు జన సైనికులు జనసేన పార్టీ నాయకులు చూస్తూ అయితే ఊరుకోరు ఉన్న వాస్తవాన్ని మేము కూడా బయటకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా మరి మీ నాన్నగారైన పెద్దలు శ్రీ చేగుండి హరిరామ్ జోగై గారిని మేము ఒకటే అడుగుతున్నాం అయ్యా మీరు మా లాంటి యువకులు ఉడుగు రక్తంతో ఉండే యువకులు పొరపాటున బయట మా అంటే ఇంటి బయట మాట్లాడితే మాటలు ఏమైనా ఉంటే కంటే మాకు మీరు శ్రద్ధ చెప్పాల్సింది పోయి మీరే జనసేన పార్టీ పట్ల మీరు కొన్ని లేఖలు బహిరంగ లేఖలు రాస్తారంటే ఇంకా దాన్ని ఏమని సంబోధించాలో మాకైతే అర్థం కావట్లేదు మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం ఈరోజు మీరు చెప్పే రాతలు మీరు రాసే మాటల్ని మీ ఇంట్లో అబ్బాయి అనుసరించినప్పుడు మీకు తెలియకుండా వెళ్ళిపోయేది వైసీపీలో చేరిపోయాను అని చెప్పి మీరు చెప్తున్నప్పుడు మీరు పిలిచి మందలించండి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ మీరు ప్రయాణించారు కదా మీకు బాగున్నప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పరామర్శించారు కదా కొన్ని గంటల తరబడి మీరు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు ఎంత మన్ని తీసుకొస్తే అంత మందిని కలిసి వాళ్ళకి ఫోటోలు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఆనందింపజేసి వాళ్ళకున్న సమస్యలు తెలుసుకున్నారు కదా మీరు మాట్లాడండి మీ అబ్బాయితో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనేది అది చెప్పకుండా అది చేయకుండా జనసేన పార్టీ పట్ల లేఖలు రాస్తాను విడుదల చేస్తాను మేము బయట ఇష్యూ చేస్తానంటే కనుక అది డెఫినెట్ గా జనసేన పార్టీకే కాదు మీరు ఎవరు ఏ ఏ సామాజిక వర్గం కోసం పోరాడుతున్నారో ఆ సామాజిక వర్గాన్ని కూడా ఇబ్బంది పెట్టినట్టే ఆ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గంలో యువత భవిష్యత్తునే మీరు కాల రాసినట్టే అవుతుంది కాబట్టి మీరు దయచేసి దీన్ని అర్థం చేసుకుంటాక నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా శ్రీ చేగొండి సూర్యప్రకాష్ గారు కూడా మేము ఒకటి ఒకటి చెప్తున్నాం మీకు తప్పకుండా మీరు ఈరోజు వైసీపీ పార్టీ వేస్తున్నారు కాబట్టి మీరు ఆ పార్టీలో ఎంత ఎదుగుతారో మేము చూస్తాం ఎంత పైకి వెళ్తారో మేము చూస్తాం కనీసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కుర్చీ వేసి ఆయన ముందు కుర్చీలో కూర్చునే స్థాయి అన్న మీకు ఉంటుందా లేదా మేము చూస్తాం కాబట్టి ఇలాంటి తప్పుడు మాటలు తప్పుడు సంకేతాలు ఇవ్వడం మానేసి మీరు ఇప్పటికైనా సరే జనసేన పార్టీ పట్ల గౌరవంతో ఉంటే గౌరవంతో మెలిగితే కనీసం ఉన్న కాస్త మీకు పేరున ఉంటుంది లేని పక్షంలో మాలాంటి యువకులు జనసైనికులు ఎవరు కూడా మీలాంటి మాటల్ని మీరు చెప్పే మాటల్ని స్వాగతించం దానికి వీటైన జవాబుతో మేము బయటికి రావాల్సి వస్తుంది సో అంతవరకు తెచ్చుకోరని మనవి చేసుకుంటూ మీరు ఎంత పెద్ద కన్నాలు వేస్తారు ఎంత పెద్దగా దొంగ మారుతారు అనేది రాబోయే కాలమే చెప్తుంది కాబట్టి జన నేను కోరుకునేది ఒకటే ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మనం మన లక్ష్యం ఏదైతే ఉందో మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నామో దానిపైన ఉండే నిబద్ధత ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి కొన్ని ఇంచైనా కూడా జరగకూడదు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక బలమైన సంకల్పాన్ని ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశాన్ని మనం బలంగా జనాల్లోకి తీసుకెళ్దాం పవన్ కళ్యాణ్ గారు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో జనసేన పార్టీని గెలిపించే విధంగా జనసేన పార్టీ పొత్తులో ఉన్న పార్టీ ఏదైతే టీడీపీ ఉందో ఆ ప్రతి స్థానంలో టీడీపీ పార్టీ గెలిచే విధంగా ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికి కూడా మనం కట్టుబడి ఉందాం జనసేన పార్టీని మనకు మనం అనుకున్న స్థాయిలో చూస్తున్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్